దెందులూరు ఉన్నత పాఠశాలలో ఆకుల నరసింహారావు ఉమాలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన ఆకుల నరసింహారావు ఉమాలక్ష్మి కళావేదికను పెద్ద కుమారుడు ఆకుల వెంకట శివరామప్రసాద్ సోమవారం ప్రారంభించారు. లక్షన్నర వ్యయంతో నిర్మించిన కళావేదిక ప్రారంభించడంతో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు మాట్లాడుతూ నరసింహారావు దెందులూరు ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులను ప్రోత్సహించడానికి ఏటా పదో తరగతిలో ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించిన విద్యార్థులతో పాటు ఆంగ్లంలో మొదటి స్థానం సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులను అందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. వారి కుమారులు వెంకట శివరామప్రసాద్, శ్రీధర్ యుఎస్ఏలో తల్లిదండ్రుల పేరు మీద పాఠశాలలో కళావేదికను నిర్మించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో గుల్లపూడి వెంకటేశ్వరరావు, సాయిరాం, ఆకుల నరసింహారావు సోదరులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చిత్రపటానికి పూల పూల పూలలో వేసి ఆ కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాం. తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది. కిందకి వెళ్ళిపోన్నాం.
కొట్టండి కొట్టండి.
వందల రూపాయలు. అలాగే ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చిన వారికి కూడా పదిహేను వందల రూపాయలు, అంటే సుమారు సంవత్సరానికి ఐదు వేల రూపాయలు వారి అమ్మగారు నాన్నగారి పేరు మీద మన పాఠశాలకి ఇవ్వడానికి అంగీకరించారు.
రే నేను ఫోన్ చేసిన ఎత్తలేదు నువ్వు. సరే వీడియో పెడుతున్నాలే. సరే ఓకే ఓకే.
వారి ఇద్దరు కుమారులు కూడా ఆకుల శ్రీధర్ గారు, అలాగే ఆకుల వెంకట శివరాం ప్రసాద్ నుంచి ఈ యొక్క కార్యక్రమం నిమిత్తంగానే ఇక్కడికి రావడం జరిగింది. మనకి అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం. అంటే ఇక్కడికి రండి అండి, ఇక్కడికి వచ్చేయండి. అలాగే మరి ఆకుల నరసింహారావు గారు.
మనం ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నాం మీ అందరికీ తెలుసు. మొన్నటి వరకు ఈ ప స్టేజ్ అసంపూర్తిగా నిర్మాణంలో ఆగిపోయింది. మరి దాన్ని సంపూర్తి చేయడం ఎలా అంటే ఎవరో దాతలు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎవరో ముందుకు రాలేదు. మనకి నరసింహారావు గారు, ఉమాలక్ష్మి వాళ్ళ కుమారులు మన పాఠశాలకి విచ్చేసి ఉన్నారు. ఆగస్టు పదిహేనుకి ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం పదవ తరగతి విద్యార్థులకి స్కాలర్షిప్ ఇవ్వాలనుకున్నాం, ఇవ్వలేకపోయాం. మధ్యలో కొన్ని అవాంతరాల వల్ల మేము వచ్చి ఇస్తాం ఇప్పుడు అన్నారు. దాంతో అప్పుడు సార్ మీ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మీరు ఎన్నో సహాయ సహకారాలు చేస్తున్నారు ఈ పాఠశాలకి, స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. తరువాత ఫర్నిచర్, కూర్చోవడానికి బెంచీలు కూడా ఇచ్చారు. మీ పాఠశాల, మీ తల్లిదండ్రుల పేరు ఈ పాఠశాలలో ఉండాలి అంటే ఒక చిన్న కార్యక్రమం మీరు సహాయం చేస్తే చేస్తామని చెప్పారు. ఆ కార్యక్రమంలో భాగంగా మనకి ఈ స్టేజ్ నిర్మాణం అసంపూర్తి ఉన్న స్టేజ్ అల్లా పూర్తయింది. మరింత ఉన్నతి సాధించాం. మా ద్వారా మా దెందులూరు గ్రామంలో చదువుకున్న పిల్లలు కూడా మరింత ఉన్నతికి సహకరిస్తాం అని చెప్పి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఓకే, ఎక్కువ సేపు మాట.
అద్రిసుతా హృదయానురాగ సంవాదికి దోషభేదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. ఆ ఎలుక వాహనం మీద ప్రయాణిస్తూ చేత కుడుములు ధరించినటువంటి ఆ వినాయకుడు ఈ సభా వేదికను జనరంజకమై ఇక్కడ ఎంతో సాంస్కృతిక ప్రదర్శనతో విద్యార్థులలో మనో మనో మనోశాస్త్రము, అదేవిధంగా విజ్ఞాన శాస్త్రము అభివృద్ధి పొందే విధంగా మానసిక వికాసంతో వికసించడానికి ఈ చక్కని వేదికను శ్రీ కీర్తిశేషులు శ్రీ ఆకుల నరసింహారావు గారు మరియు వారి శ్రీమతి శ్రీ ఉమాలక్ష్మి గారి పేరిట కళావేదిక ఇంత అంగరంగ వైభవంగా సంతరించుకోవడం చాలా సంతోషం. ఇది ఎలాంటిదంటే ఇది ధర్మ సంస్థ అంటారు ట్రస్ట్ అంటే. ధర్మ ధర్మము అంటే ధరోతీతి ధర్మ. మన పెద్దలు ఏది ఆచరించారో దాన్ని తల మీద ధరించి ఎవరైతే ముందుకు నడుస్తారో వాళ్ళు ఈ లోకహితాన్ని కోరేవాళ్ళు. అటువంటి గొప్పదైన కార్యాన్ని నిర్వహించారు. నిజంగా మరి నరసింహారావు గారు, ఉమాలక్ష్మి గారి యొక్క సంతానం శ్రీధర్ గారు, అలాగే మన వెంకట శివరామ గారు, వారు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తించడం చాలా శుభదాయకం. దెందులూరు చాలా చారిత్రక ప్రసిద్ధి గల గ్రామం. ఇక్కడ అనేక చెరువులు, మరి విశేష సంఖ్యలో నూట ఎనిమిది మరి విశేష సంఖ్య కలిగిన చెరువులు కలిగినటువంటి గ్రామంగా చారిత్రక వైభవం కలిగిన ఈ గ్రామంలో శ్రీమతి గారపాటి హైమవతీదేవి మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఇంత అందమైన సభా వేదికను ఏర్పాటు చేసినందుకు వారికి మనసా నమస్కరిస్తూ.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.